ఆ, నీ చెవు వినపడుతుంది, ఎక్కడికి పోవాలి?
కొత్తగూడెం పోవద్దు, నువ్వు హైదరాబాద్ పోవద్దు.
ఆ, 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 ఆ,
పలసున్నదా మైబాద్ ఎరికైనా కళ్ళద్దాలు చేస్తారు చూడు, కళ్ళు వేసి అద్దాలు ఇస్తారు చూడు,
ఆ. ఇప్పుడు నాకు చెవులు వినబడతలేవే బాబాయ్, నాకు అర్థమైతలేదు. నువ్వు చెప్పేది కొంచెం మంచిగా చెప్పు.
ఆయన అడుగు.
ఆయన వద్దు, నువ్వు నాకు చెప్పు.
నేను చెప్తే నీకు వినపడతాను, ఏం మాట్లాడాలా?
ఇప్పుడు నాకు కొంచెం చిన్నగా చెప్పు, వినబడుతుంది. గట్లా కొత్తగూడెం ప్రైజ్ లాడమ్మా. దా. ఆ, కొత్తగూడెం పోవాలి, చెవులు వినబడతలేవు. నేను కొత్తగూడెమా?
కొత్తగూడెం అంటే కొత్తగూడెం పక్కన ఏంది పలంస అద్దాలు పరిచేస్తారు చూడు, ఆడ గవర్నమెంట్ ఉన్నారు, ప్రైవేట్ ఉన్నారు.
ఇంకెక్కడికి పోతే నాకు తక్కువ అవుతుంది? పాల్వంచ వాళ్ళ. ఆ,
No, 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 no.
ఒక కన్నుకి ఇరవై రెండు వేలు తీసుకోండి. రాము రాము అయ్యా నాకు అద్దాలు కన్ను కనపడతా, నా చెవులు వినపడుతుంది అలాగే.
అయితే ఈ అద్దాలకు నీ చెవుకు లింకే ఉన్నదే? ఆ,
ఇప్పుడు నువ్వు అద్దాలు పెట్టినా కన్ను పోయిందా?
ఆ, ఆ.
ఏం చెంది ఏ చెప్పు.
అంటే ఈ ఈ ఈ కళ్ళకు ఈ చెవుకు దీనికి లింకానే,
ఆగాగు, తొమ్మిది పొక్కలతో బతుకుతాను నన్ను అడుగు. తొమ్మిది ఉన్నాయి.
అంతేనా?
ఆ తొమ్మిది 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 లేకపోతే చచ్చిపో, ఒక్క పొక్క తక్కువ చచ్చిపో.
అంతేనా? అయితే ఇప్పుడు ఈ కళ్ళకు, ఈ చెవుకు, నోటికి, గొంతు.
ఆ నోటికి ముక్కుకి కళ్ళకి ఎంత ఎన్ని ఉన్నాయి అందులో ఒక తక్కువైతే నువ్వు బతుకు, నేను బతుకు.
ఆ, అంతే.
ఇప్పటిదా
ఇవ్వరు నువ్వు చెప్పింది అయితే నాకు అర్థం కాలే.
తొమ్మిది ఉన్నాయి మొత్తం.
ఈ చెవుకు నాకు వల్లే.
ఇగో ఇదా ఇదా ఇక్కడ ఎనిమిది తొమ్మిది.
ఆ, ఆ, ఉమ్.
అడుగు డాక్టర్ అడుగు, నాకెరక నాలుగు డాక్టరే.
ఇప్పుడు నా చెవులు వినబడాలంటే ఏం చెయ్యను? చెవులు వినబడాలంటే ఏం చెయ్యను?
ఏం చేయను కాదు, హాస్పిటల్ పో, ఆయన చెప్తాడు.
ఉమ్, ఆ, చెప్తాడా?
ఆయన చెప్తాడు.
ఆ,
డాక్టర్ అడుగు ఎరికైనా
ఆ.
బతకలేమని డాక్టర్ అంటాడు.
అంతే అంటాడు డాక్టర్ కూడా. ఆహా.
ఈ రెండా, ఇదేంది మూడా, ఈ నాలుగా, ఈ ఐదా, ఆరా, ఏడా, ఎనిమిదా, తొమ్మిది.
ఆ, ఉమ్, ఉమ్. ఇక అంతే ఇక. ఆ, ఆ.
అందులో ఒకటి తక్కువైతే నువ్వు బతకలేవు అన్నాడు.
అమ్మా
మళ్ళీ
నువ్వు సువ్వు అన్నావు కదా, సువ్వు ఏంది?
మళ్ళా ఆ, చెవ్వు ఇదే చెవ్వే వినబడతలేదు.
కాదు, అద్దాలు ఎన్ని పెట్టినావు? అవి రెండా, ఈ రెండా, ఇదేంది?
ఆ, ఈ రెండు. ఆ, నోరు.
నువ్వు చెప్పు, లైన్ లెక్క పెట్టు పొక్కలు.
ఇక అందుకే అన్ని రంధ్రాలకు అట్లా. అదే ఏంది అన్నది నాకు అర్థమైతలే. ఏంటిది చెప్పు. ఆ,
ఆడ అడగా డాక్టర్ ముంగట అడుగుతా, ఆయన చెప్తాడు.
ఉమ్, నీ చెవు వినబడకనే నిన్ను మళ్ళీ డబల్ అడుగుతా అంటే నాకేమి నాకు అర్థమైతలేదు.
నేను డాక్టర్ని కాను, అక్కడ అడగాల.
ఆ, అంతేనా? మరి నువ్వు మందు చెట్ల మందు పోస్తావా అనంగా ఇన్నా నేను, అందుకే చెట్ల మందు పోస్తావా ఏమో అని అనుకుంటానా.
చెట్టు మందు పోతే మూత పడతా నాకు భయం అవుతుంది. నేను పుట్టుం పోసిన అనుకో, ఆయన మూత పడితే నాకు భయం అవుతుంది.
ఆ, ఆ,
అక్కడ అడిగితే అక్కడ అడిగితే
ట- ఆ,
No, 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 no.
ఆయన చెప్తాడు.
టమాటాల రసం పోతే తినబడుతుందా?
ఆగా
ఆ,
పాము కలిసింది, గవర్నమెంట్ వాళ్ళు చూసేసిండ్రు. ఆ బుజ్జన కాదు ఇప్పుడు ఆడ అడిగినా నేను మందు లేకపోతే ఆడకుండా నేను పోతే నన్ను నువ్వు చిక్కి పెడతావు.
అయితే టమాటాల రసం పోతే చెవులు మంచిగా వినబడతాయి అని చూస్తాను. బుడంకాయ రసము టమాటా రసం అన్న పోతే వినబడతాయో ఏమో అనుకుంటానే. ఎవరో ఉండి టమాటా రసం పోతే మంచిగా వినబడతాయి చెవులు అంటాను.
ఆడేవో నీకు చెప్పింది
గట్లా అన్నారు బాబాయ్, అందుకే నిన్ను అడుగుతానే.
లేదు. సార పెట్టినావా? ఇప్పుడు సార ఉందా? బెల్ల సార ఉందా? షూలు పోసుకో. ఆడేవో నాకు చెప్పింది.
నాకు అర్థం కాలే, మళ్ళీ చెప్పు
ఆయన
బాబాయి, నాకు అర్థం కాలే. అది ఏ సార పోతే చెవులు వినబడతాయి చెప్పు.
ఇప్పపు ఇప్పపు ఉన్నదా?
ఆ ఆ ఆ
నువ్వు బట్టి పెడతావా? అన్న కొద్దిగా పడికేస్తావా? కొద్దిగా నీళ్ళు పోతావు, ఉడుకుతావు. ఇందులో సుక్కేసుకొని కాసిట్టనే ఉండు, ఇట్ట ఉండాలా, ఇట్ట ఉండు.
ఆ ఆ ఆ
ఆ సారా పోయి చూడు, చూడు.
ఇలా పోతే మంచిగా వినపడుతుందా? మరి నాకు పెట్టడం రాదు.
ఆయన లేడా?
ఎవరు ఎవరు ఊరికి పోయిండు, ఊరికి పోయిండు, వినబడక ఊరికి పోయిండు. నీతో తట్టుకోను, నీ చెవులు వినబడతలేవు, నేను ఓడి చెప్తే ఓడి చేస్తాను అని వెళ్ళిపోయిండు. నాకు వినబడతలే.
నేను సోవులకి మందు నేను పోతా కానీ నువ్వు డబ్బులు ఇవ్వవు, నేను నీకు పోయ్యా.
ఆ
డబ్బులు ఇవ్వవు.
నేను డబ్బులు ఇస్తా,
ఎంత ఇస్తావు ఏ చెప్పు?
ఐదు రూపాయలు ఇస్తా.
ఐదా? ఐదేళ్ళు.
ఐదు వేలా? ఐదు వేలు ఉంటే నేను డాక్టర్ కాడికే పోతు, నాకు ఈనబడకనే, నాకు ఈనబడతలే.
నువ్వు అక్కడికే పో,
మళ్ళీ చెప్పు,
అక్కడికే పో, హాస్పిటల్ నేను చెప్పిన కాడిపో.
కొత్తగూడెం పెట్టుకొని చెప్పు, ఎట్లా పోవాలి?
ఏటా ఈ బస్సు ఎక్కు, గుండాల బస్సు ఉన్నదా?
బస్ లేదు గుండాల.
గుండాలకు వస్తుంది. కొత్త ఉల్లిందా బస్సు గుండాలకు వస్తుంది. ఉల్లిందా బస్సు ఈడ ఎక్కి ఉల్లింద దిగు, అక్కడి నుంచి కొత్తగూడెం బస్సు వస్తుంది, దాని ఎక్కు. ఆపదేశం నువ్వు అనగానే నన్ను కొత్తగూడెం నీకు పంటారు. నేను యాడ
హాస్పిటల్ కాడ పడుకోవాలనా? రెండు రోజులు ఉండాలనా? ఎమ్మటే రావాలనా?
ఏడ ఆడు మందు పోసి ఆడు చెప్తాడు, పండు అంటే పండాలి, పండు
అక్కడ ఉండవంటే బెడ్ మీద ఉండు రెండు రోజులు అంటే అక్కడ ఉండాలి లేకపోతే పోవాలనా?
ఉండాలా. ఆడు ఉండమని చెప్తాడు. మందు పోతున్నాను ఉండు రెండు రోజులు వాడు బెడ్ మీద ఏం లేకపోతే ఆయన చేతులు ఆ చస్తారు.
అంతేనా? అయితే ఖమ్మమా పొయ్యేది?
గవర్నమెంట్ వాళ్ళు ఆయన
ఖమ్మమా? సరే సరే,
ఉండమంటాడు, బెడ్ మీద ఉండమంటే ఉండాలా, రెండు రోజులు ఉండమంటాడు.
అంతేనా?
మూడు రోజులు
సరే, ఇప్పుడు ఆడికి పోయి నీ పేరు చెప్పుతలే, నీ పేరు చెప్పు బాబాయ్, నాకు తెలియదు, మా బాబాయ్ పంపించిండని డాక్టర్ కంటే నీ పేరు చెప్పుతా. నీ నీ పేరు నేను చెప్పుతా, నీ పేరు నాకు చెప్పవా?
హాస్ప
నేను అక్కడ డాక్టర్ తో చెప్తా నువ్వు పంపించిండని.
హాస్పిటల్ నీకు దొరుకుతాయా?
సరే
నేను పోయిన హాస్పిటల్ నీకు దొరుకుతాయా? ఆయన మొత్తం చేస్తాడు, మొత్తం మీదే ఉంటారు.
సరే బాబాయ్, నాకు ఇగో నేను చెప్పేది నే, నాకు షోలు వినపడతాయి కానీ నీతో చూసినా లైక్ చేయి, టాటా చెప్పు.
డబ్బులు డబ్బులు పడతాయి, డబ్బులు పడతాయి.
నేను చెప్పేది నువ్వు నాకు మంచిగానే షోలు వినపడతాయి కానీ నీతో ద్రోహం చేసిన పాట కూడా.
బాబాయ్తోని ఇగో ఇట్లే లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. స్టార్ట్ చెప్పు, అటు స్టార్ట్ చెప్పు, అటు స్టార్ట్ చెప్పు, స్టార్ట్ చెప్పు బాబాయ్, స్టార్ట్ చెప్పు బాబాయ్, స్టార్ట్ చెప్పవా? శనిక స్టార్ట్ చెప్పు, నువ్వు చాలా మంచోనివి, స్టార్ట్ చెప్పే.
ఎంతమందిని నేను బాగు చేసిన యాడికెళ్తాను డబ్బు.
స్టార్ట్ చెప్పు, స్టార్ట్ చెప్పు.
బాగా
టాటా.
ఇక్కడ వేస్తావా?